Hello everyone, welcome back to Momo Home. ఈరోజు వీడియో వచ్చేసి dryfruitladdu చేసి చూపిస్తున్నాను. నేను లాస్ట్ టైము నాకు dryfruitladdu order వచ్చిందని చెప్పి ఒక వీడియో చేశాను. ఆ వీడియో కింద చాలామంది కామెంట్ చేశారు, మీరు చేసే dryfruitladdu with మెజర్మెంట్స్తో క్లియర్గా చేసి చూపించండి, మాకు కొంచెం యూజ్ అవుతుందని చెప్పి చాలామంది అడిగారు. సో ఇక్కడ నేను నాకు ఆర్డర్స్ వచ్చే dryfruitladdu ఎలా అయితే ప్రిపేర్ చేస్తానో యాజ్ టీజ్గా అదే మెజర్మెంట్స్తో చేసి చూపిస్తున్నాను. అండ్ ఈ వీడియోలో అయితే నాకు dryfruitladdu రిపీటెడ్గా ఎందుకు ఆర్డర్ వస్తాయి అనేది క్లియర్గా చెప్తాను, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ అయితే dryfruitladdu prepare చేసుకోవడానికి నేను ఏమేమి తీసుకుంటున్నానో చూపిస్తున్నాను. ఫస్ట్ వన్ కప్ బాదం తీసుకుంటున్నాను. నేను ఏవేవైతే కొంచెం కట్ చేసి మనం తీసుకోవాల్సి ఉంటుందో వాటిని ఫస్ట్ చూపిస్తున్నాను మీకు. వన్ కప్పు బాదం, హాఫ్ కప్పు జీడిపప్పు, పావు కప్పు పిస్తా. యాక్చువల్గా మనం బాదము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో యాజ్ టీజ్గా డ్రై ఫ్రూట్స్ అన్నీ అదే కప్తో తీసుకుంటాము. కాకపోతే జీడిపప్పు పిస్తా మాత్రమే ఇలా హాఫ్ పావు తీసుకుంటున్నాము. మనకి పిస్తాలోని విత్ సాల్ట్ వితౌట్ సాల్టెడ్ అని చెప్పేసి ఉంటుంది. నేను వితౌట్ సాల్ట్ తీసుకుంటున్నాను. వితౌట్ సాల్ట్ కొంచెం కాస్ట్లీ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా జీడిపప్పు, పిస్తా అండ్ బాదం మూడింటిని కూడా ఇలా నైఫ్తో కట్ చేసుకుంటాను. ఈ కటింగ్ ప్రాసెస్ అనేది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. అలా కాకుండా మనకి మిషన్స్ కూడా వచ్చాయి, కానీ నాది పెద్ద బిజినెస్ అయితే కాదు, అందుకే నేను మిషన్స్ తీసుకోవట్లేదు. మహా అయితే వీక్లో ఒక టూ త్రీ టైమ్స్ వస్తుంది నాకు dryfruitladdu order. So దానికోసం మిషన్ అవసరం లేదనిపించింది. మనకి బాదం ఒకటే కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ టైం పడుతుంది, మిగిలినవన్నీ ఈజీగానే అయిపోతాయి.
మనకి
చూసారు కదా, బాదంని ఇక్కడ అట్లీస్ట్ ఏడెనిమిది పీసుల వరకైనా కట్ చేసుకోవాలి, అప్పుడే లడ్డూలోకి మనకు బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నేను పిస్తా అండ్ బాదం, జీడిపప్పు మూడింటిని కూడా ఈ సైజ్ పీసెస్గా కట్ చేసుకొని యూస్ చేస్తాను లడ్డూకి.
ఇక్కడ
ఇంక వీటిని కట్ చేసుకున్నాక పక్కన పెట్టేసుకొని ఇప్పుడు dryfruitladdu prepare చేసుకోవడానికి స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కరిగాక ఇందులో కట్ చేసుకున్న బాదం వేసుకోవాలి. చాలా మందికి తెలియక మిస్టేక్ చేసేది ఇక్కడేనండి. డ్రై ఫ్రూట్స్ ఎప్పుడైనా కానీ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొనే వేయించుకోవాలి. కొంచెం ఫ్లేమ్ ఎక్కువైనా కానీ మాడిపోతే, అవి కొంచెం మాడాయి అంటే కనుక మొత్తం టేస్టే చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూనే వేయించుకోవాలి. నాకు ఈ బాదం వేగడానికి ఫైవ్ మినిట్స్ టైం పట్టింది. ఇప్పుడు వీటిని సపరేట్గా ఒక గిన్నెలో వేసేసుకొని మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టి అందులో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం బాదం ఏ కప్తో అయితే తీసుకున్నామో సేమ్ కప్తో వన్ కప్ పంకిన్ సీడ్స్ వేసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ వేయించుకోవాలి. నేను ఇక్కడ లాస్ట్లో చూపిస్తున్నాను సీడ్స్ ఎంతవరకు వేగాలి అనేది, అలా వేయించుకుంటే సరిపోతుంది. ఇవి కూడా సపరేట్గా తీసుకున్నాక మళ్ళీ కళాయిలో వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ సేమ్ కప్తోనే వన్ కప్ సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకోవాలి.
నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలని చెప్తున్నానంటే ఆల్రెడీ మనం నెయ్యి వేసి వేపుతున్నాం కాబట్టి కొంచెం ఫ్లేమ్ ఎక్కువైనా చాలా త్వరగా మాడిపోతాయి. వన్స్ మాడాయంటే టేస్ట్ అయితే చేంజ్ అయిపోతుందండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేగాక తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కట్ చేసుకొని జీడిపప్పు వేసుకోవాలి. నెయ్యి మనం ఎంత ఎక్కువ వేసుకుంటే డ్రై ఫ్రూట్ లడ్డూకి అంత టేస్ట్ వస్తుందండి, షైనింగ్ కూడా అంతే బాగుంటుంది. సో నెయ్యి తగ్గించకండి, అసలు కాంప్రమైజ్ అవ్వద్దు నెయ్యి విషయంలో.
జీడిపప్పు
పప్పు కూడా వేయించాక పక్కన పెట్టేసుకొని మళ్ళీ వన్ టీ స్పూన్ నెయ్యి వేసి పిస్తా వేసుకొని వేయించుకోవాలి. పిస్తా కొంచెం తక్కువగానే వేసుకుంటున్నానండి, ఎందుకంటే పిస్తా కాస్ట్ చాలా ఎక్కువ కాబట్టి అవి కొంచెం తక్కువగా తీసుకుంటాను. అండ్ ఇందాక నేను చెప్పినట్టు విత్ సాల్ట్ వితౌట్ సాల్ట్ ఉంటుంది కదా, సో సాల్ట్ ఉండేది తీసుకుంటే బాగుండదా డ్రై ఫ్రూట్ లడ్డు అని డౌట్ రావచ్చు. వేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. కానీ నేను సేల్ చేసేదానికి కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను.
ఇక్కడ
పిస్తా కూడా వేగిపోయినాయి కాబట్టి తీసి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కళాయిలో వన్ టీ స్పూన్ నెయ్యి వేసి, ఇప్పుడు సేమ్ మెజర్మెంట్ కప్ ఏదైతే ఉందో దాంతో వన్ కప్పు కిస్మిస్ వేసుకోవాలి.
ఇప్పుకోవాలి.
కానీ నేను ఇక్కడ కిస్మిస్ టూ టైప్స్ వేసుకుంటున్నానండి, వైట్ కిస్మిస్ అండ్ బ్లాక్ కిస్మిస్ రెండు వేసుకుంటున్నాను.
బ్లాక్
కిస్మిస్ నచ్చిన వాళ్ళు ఓన్లీ వైట్ కిస్మిస్ వేసి చేసుకోవచ్చు, ఎవరి చాయిస్ వాళ్ళది. ఇక్కడ మనం డ్రై ఫ్రూట్స్ వేయించినంతసేపు కిస్మిస్ వేయించకూడదు, కిస్మిస్ చాలా త్వరగా వేగిపోతాయి. సో ఇక్కడ నేను చూపిస్తున్నట్టు వేగించుకుంటే సరిపోతుంది.
ఇవి కూడా
తీసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కళాయిలో ఒక త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నేను ఇక్కడ డ్రై ఫ్రూట్ లడ్డూలోకి యూస్ చేసే ఖర్జూరం చాలా మెత్తగా ఉంటుందండి, అంటే పండు ఖర్జూరం అంటాం కదా, మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది అరేబియన్ డేట్స్ అని చెప్పేసి, అది యూస్ చేస్తాను. అలా కాకుండా గట్టి ఖర్జూరం యూస్ చేసేలా ఉంటే ఫస్ట్ అది మిక్సీ వేసుకొని ఆ తర్వాత నెయ్యిలో వేయించుకుంటే బాగుంటుంది. నేను చెప్పాను కదా డ్రై ఫ్రూట్ లడ్డు నాకు రిపీటెడ్గా ఎందుకు ఆర్డర్స్ వస్తాయి అనేది. బయట కొన్ని డ్రై ఫ్రూట్ లడ్డు చాలా స్వీట్గా ఉంటుంది, సో నేను అలా అంత స్వీట్గా చేయను అనమాట. స్వీట్ షాప్స్లో నట్స్ తక్కువగా ఉండి ఖర్జూరం చాలా ఎక్కువగా వేసేస్తారు, అది వాళ్ళ ప్రాఫిట్ కోసం చూసుకుంటారు. బట్ నేను అలా కాదు, బయట మనం కొనుక్కొని తిన్నప్పుడు ఏదైతే మనం ఫీల్ అవుతామో మన దగ్గర కొనుక్కునే వాళ్ళకి ఆ ఫీల్ రాకూడదు. సో అందుకని నేను ఖర్జూరం కొంచెం తక్కువగా వేసి స్వీట్ తక్కువగా ఉన్నట్టు చూసుకొని ప్రిపేర్ చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి కదా, అవి చల్లారిన తర్వాత అందులో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకుంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. ఆ తర్వాత మొత్తం అన్నీ మిక్స్ చేసుకొని మనం మిక్స్ చేసుకున్నాం కదా ఏదైతే డేట్స్ పేస్ట్ ఉందో అది ఇందులో వేసేసుకోవాలి. ఈ డేట్స్ పేస్ట్ కొంచెం వేడిగా ఉంటుండగానే డ్రై ఫ్రూట్స్లో వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే ప్రతి డ్రై ఫ్రూట్కి కూడా స్వీట్ అనేది బాగా పడుతుంది. ఏదేమైనా డ్రై ఫ్రూట్స్లో డేట్స్ పేస్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. అంటే ఒక దగ్గర ముద్దలా ఉండిపోయి మరొక దగ్గర లేకుండా అలా ఉంటే స్వీట్ అనేది ఈవెన్గా ఉండదు. చూసారు కదా, ఈ డేట్స్ పేస్ట్ వేసిన తర్వాత మొత్తం బాగా కలిపేసుకొని మనకి కావాల్సిన సైజులో ఉండలు చుట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగా పక్కన పెట్టేసుకుంటే కొంచెం గట్టి పడుతుంది, అంటే ఉండ విరగకుండా ఉంటుంది అనమాట.
మనకి dryfruitladdu టేస్టీగా రావాలి అంటే మూడే మూడు ఉన్నాయండి. ఒకటి, డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. అండ్ రెండు, నెయ్యి దగ్గర కాంప్రమైజ్ అవ్వకుండా, అంటే ఎక్కువగా కూడా వేసేయకూడదు, దానికి తగ్గట్టు వేసుకోవాలి. అండ్ మూడు, డేట్స్ పేస్ట్ వేసిన తర్వాత టేస్ట్ ఈవెన్గా రావాలంటే నీట్గా కలపాలి, మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి.
అండ్.
If in case నేను చేసినట్టు లడ్డు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.